ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు అనేక సమస్యలతో సతమతమవుతున్నారా? అయితే ఈ ప్రార్థనలో తప్పక ఏకీభవించండి. ప్రార్థన. ప్రియమైన పరలోకపు తండ్రి, ఈ క్షణమున నీ సన్నిధిలో మమ్మల్ని మేము తగ్గించుకొని మోకరిల్లుచున్నాము. నీ కృప లేక మేము ఏమీ చేయలేము ప్రభువా. నీవే సర్వాధికారివి, సర్వశక్తిమంతుడవు, సర్వజ్ఞుడవు. మా ప్రార్థన వినుము తండ్రి. ముందుగా మా కుటుంబములను నీ చేతుల్లో అప్పగించుచున్నాము. భర్త భార్యల మధ్య ప్రేమ పెరుగునట్లు చేయుము ప్రభువా. పిల్లల హృదయములలో నీ భయము నింపుము. విరిగిపోయిన సంబంధములను కలిపి నిలుపుము ప్రభువా. చిన్నపిల్లల కొరకు ప్రార్థించుచున్నాము తండ్రి. వారి ఆరోగ్యమును కాపాడము, వారి విద్యలో జ్ఞానమును ప్రసాదించుము. దుర్మార్గ ప్రభావముల నుండి వారిని రక్షించుము. యవ్వనుల కొరకు ప్రార్థించుచున్నాము ప్రభువా. వారి నిర్ణయములలో జ్ఞానమును ఇవ్వుము. చెడుదారుల నుండి దూరంగా ఉంచుము తండ్రి. వారి జీవితానికి నీ దిశ దశ చూపుము. వివాహము కోసం ఎదురు చూస్తున్న వారి కోసం ప్రార్థిస్తున్నాము. నీ చిత్త ప్రకారము సరైన భాగస్వామిని వారి కలుగజేయము. సమయాన్ని వారికి ఆశీర్వదించుము ప్రభువా. సంతానము కోసం వేచి ఉన్న దంపతుల కొరకు వేడుకొనుచున్నాము. వారి కన్నీళ్లను చూడుము ప్రభువా. గర్భద్వారములు తెరిచి సంతాన ఆశీర్వాదము ప్రసాదించుము. గర్భిణీ స్త్రీల కొరకు ప్రార్థిస్తున్నాము ప్రభువా. వారి గర్భములోనున్న శిశువులను కాపాడుము తండ్రి. సురక్షిత ప్రసవము కలుగజేయము. భయములను తొలగించుము. ఉద్యోగముల కోసం తిరుగుతున్న వారి కోసం ప్రార్థించుచున్నాము ప్రభువా. వారికి సరైన మార్గములు తెరుచుము ప్రభువా. ఉద్యోగములలో ఉన్న వారికి స్థిరత్వము కృప ప్రసాదించుము. వారి కష్టానికి తగిన ఫలితము దయచేయము. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న కుటుంబాల కొరకు వేడుకుంటున్నాము. అప్పుల భారము తొలగించుము దేవా. కొరతల స్థానములో సమృద్ధి ఇవ్వము. నీవే మా పోషకుడవు ప్రభువా. అనారోగ్యముతో బాధపడుతున్న వారి కోసం ప్రార్థిస్తున్నాము తండ్రి. శరీరములో ప్రతి కణమునకు నీ స్వస్థత శక్తి ప్రవహించుము దేవా. క్యాన్సరు, గుండె జబ్బులు, మధుమేహం, కిడ్నీ సమస్యలు, ఏ రోగమైనా నీ నామమున తగ్గిపోవునుగాక. ఆమేన్. నీ సంపూర్ణ స్వస్థత వారికి ప్రసాదించుము నాయనా. వికలాంగుల కొరకు ప్రార్థించుచున్నాము. వారి మనస్సుకు ధైర్యం నీవుము. వారిని ఆదరించు చేతులు వారి చుట్టూ ఉంచుము ప్రభువా. వారి జీవితం సాక్ష్యముగా మారునుగాక. ఆమేన్. ప్రభువా, రైతుల కొరకు ప్రత్యేకంగా ప్రార్థించుచున్నాం. వర్షములను సమయాన్ని కురిపించుము. పంటలు సమృద్ధిగా పండునుగాక. ఆమేన్. వారి శ్రమకు తగిన ఫలితము కలుగజేయుము. మా దేశము కొరకు ప్రార్థించుచున్నాము. మా దేశములో శాంతిని ప్రసాదించుము. అన్యాయమును తగ్గించుము ప్రభువా. ధర్మమును నిలుపుము.
దేశాధికారులు, నాయకులు, పరిపాలకుల కొరకు ప్రార్థిస్తున్నాం. వారికి జ్ఞానమును ఇవ్వుము, న్యాయముగా నిర్ణయములు చేయునట్లు చేయుము ప్రభువా. వృద్ధుల కొరకు ప్రార్థించుచున్నాము. వారి జీవితంలో ఒంటరితనము తొలగించుము, ఆరోగ్యము శాంతి ప్రసాదించుము. సైతాను శక్తులతో పీడింపబడుచున్న వారి కోసం వేడుకొనుచున్నాం. ఏసు నామమున ప్రతి చీకటి శక్తి తొలగిపోవునుగాక ఇప్పుడే. అమేన్. బంధనములన్నీ విడిపోవునుగాక యేసు నామములో. ఆమేన్. ఆత్మీయ విమోచన కలుగునుగాక. ఆమేన్. ప్రభువా, మా మీద నీ రక్త కవచమును ఉంచుము, మా ఇళ్లను రక్షించుము, మా మనస్సులను కాపాడుము. ఈ విజ్ఞాపనలన్నీ నీ పాదముల దగ్గర ఉంచుచున్నాము ప్రభువా. నీవు వినువాడవు గనుక నీవు సమాధానం ఇచ్చువాడవు నీవే, నీవు అద్భుతములు చేయువాడవు నీవే. నీ పాదముల దగ్గర ఈ విన్నపములన్నీ ఉంచుతూ మా ప మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మిక్కిలి అతి వినయముగా వేడుకొని ప్రార్థించుకొనుచున్నాము తండ్రి. Amen, amen. Thank you Jesus. God bless you all. Have a nice day. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.